సువార్త రెండవ అధ్యాయము పదవ వచనము.
వారు ఆ నక్షత్రమును చూచి
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియు ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకి సమర్పించేది.
ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
చాలండి. మనం దగ్గర చక్కని పాట పాడాం, జ్ఞానులు ఆరాధించిరయ్యా అనే పాట. నిజంగా ఈ రోజుల్లో క్రిస్మస్ అంటే చాలామందికి దాని యొక్క వాతావరణాన్ని మార్చేస్తున్నారు. ఈరోజు ప్రియులారా, క్రైస్ట్మస్ అసలు దాని పేరు క్రైస్ట్ ప్లస్ మాస్. క్రైస్ట్ అంటే యేసుక్రీస్తు లేదా క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. క్రిస్మస్ అంటే కేక్ కట్ చేయడం కాదు. క్రిస్మస్ అంటే యేసు పుట్టాడు, యేసు పుట్టాడు, యేసు బాబు పుట్టాడు కాదండి. క్రిస్మస్ అంటే క్రిస్మస్ అంటే దేవుణ్ణి ఆరాధించాలి. ఈ ఆరాధన కొరకు మనం ఎంత సమయం, పాటలకు ఎంత ఇస్తున్నాం, వాక్యానికి ఎంత ఇస్తున్నాం, ఏమంటే మన సంతోషాలకి సరదాలకి మనం ఎంత ఇస్తున్నాం, ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి. క్రిస్మస్ అంటే అర్థం క్రీస్తుని ఆరాధించడమే. ఈ ఆరాధించడకు దేవునికి ఆరాధనకి వెళ్ళడానికి ఓ పాటే పాడతావో, ప్రార్థనే చేస్తావో, వాక్యమే ధ్యానిస్తావో, ఇది క్రిస్మస్. దేవుణ్ణి కూర్చొని కొంత సమయాన్ని ఇచ్చి దేవుణ్ణి ఆరాధించి పూజించి నమస్కరించి సాగిలపడి, ప్రభువా ఏమిచ్చి మీ రుణం తీర్చగలం, మా కొడుకు క్రిస్మస్ బాలుడిగా వచ్చాడు అని చెప్పి ఏమండి మనం దేవుణ్ణి ఆరాధించాలి. జ్ఞానుల ఆరాధన చూసారా? తల్లి అయిన మరియను శిశువును ఆ యోసేపును చూడగానే వాళ్ళు అత్యానందభరితులయ్యారు. కానీ శిశువు దగ్గరికి వెళ్ళి వారు మోకరించి ఏమండి వారిని పూజించి ఆయన్ని సాగిలపడి నమస్కరించి పెట్టెలు విప్పి కానుకలు ఇచ్చి యేసుక్రీస్తుని ఆరాధించారు. ఈ రోజుకి ఈ రోజుకి బైబిల్ గ్రంథములో ఏడు రకాల క్రిస్మస్లు జరిగినాయి. ఎన్ని రకాలండి? ఏడు రకాల క్రిస్మస్. ఇంకా చెప్పుకుంటే ఇంకా చాలానే వస్తాయి. అందులో మొట్టమొదటి క్రిస్మస్ పేరు అనాది క్రిస్మస్. చెప్పండి ఏంటంటే ఆ పేరు? అనాది క్రిస్మస్ అంటే ఏంటి? అనాది క్రిస్మస్ అంటే ఏంటి?
అనాది క్రిస్మస్ అంటే లేదా అనాది అంటే అర్థం ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనానికి ఉన్న ముందు చదవండి ఒకసారి.
ఆదియందు దేవుడు
నేనేమన్నాను? ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనానికి ముందు చదవండి, అదే అనాది. అంటే బైబిల్ ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉందో ముందు తెలుసుకోవాలి. మనిషి పుట్టుక, మానవ యొక్క పుట్టుక ఆది కాండం మొదటి అధ్యాయం, మానవుని యొక్క అంతం ప్రకటన గ్రంథం పన్ ఇరవై రెండో అధ్యాయంలోని చివరి వచనం. ఇదే బైబిల్ ఉంది. మనిషి లేదా మనిషి పుట్టుక ముందేంటో దేవుడు రాయించలా, మనిషి అంతమైన తర్వాత ఏమై ఉన్నదో దేవుడు రాయించలా, అది ఆయన ఆలోచనకు వదిలేశారు. మరి ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ముందున్న విషయాలు మనకి ఎవరు చెప్తారు అంటే దేవుడే చెప్పాలి. చెప్పండి, ఎవరు చెప్పాలి? అందుకని దైవజనులు ఓ చక్కటి పద్యం ఆయన పాడుతూ, ఆది లేనప్పుడు ఏది లేనప్పుడు దేవుడొంటరిగా తేజరిల్లు, బలము పవిత్రత వెలుగు జీవము ప్రేమ అత్యంత రహితము ఆయన కల, దేవదూతలు లేరు దివి లేదు భువి లేదు, సూర్య చంద్రులు లేరు చుక్క లేదు, చెట్లు చేమలు లేవు జీవరాశుల లేవు, దాగోననగా సైతాను లేడు ఆదాము లేడు, సర్వమును శూన్యముగా నుండు చప్పుడైనను మాటైనను లేదు, దేవుని మహిమ తప్ప ఊహలోనికి రాగల దొకటైనను లేదు, దీనిని బుధులు అనాది అందురు అన్నాడు. ఏమీ లేదు, దేవుడు ఒక్కడు తప్ప. ఈ అనాదిలోనే దేవుడు ఒక క్రిస్మస్ చేశాడంట. మనం సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం కనుక తీసి, సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో జ్ఞాని అయిన సొలొమోనికి దేవుడు జ్ఞానము చొప్పున ఒక మాట రాయించాడు. ఏంటా మాట అంటే ఇరవై రెండో వచనం కాడి నుంచి చదవండి.
పూర్వకాలమందు
ఇరవై రెండో వచనం ఆది సారీ సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం కాడి నుంచి.
అనాది కాలము మొదలుకొని
కాలము
అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము ఆ పూర్వము నేను నియమించబడుతుని, ప్రవాహ జలములు లేనప్పుడు నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని, పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానమును ఆయన చెయ్యక మునుపు, నేల మట్టిని రవ్వంతైనను సృష్టింపక మునుపు నేను పుట్టి తిని.
మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. ప్రవాహ జలములు లేనప్పుడు నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని, పర్వతములు స్థాపింపడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని.
మీరు చివరి వచనం వరకు మీరు ఇంటికెళ్ళి చదువుకోండి. సొలొమోను మహారాజు చేత సాక్షాత్తు మన తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు గురించి చెబుతూ, చాలామంది యేసు క్రీస్తు గురించిన తప్పుడు అభిప్రాయం, మరి వారి చదివిన అవగాహన ఎలా ఉందో నాకు తెలియదు, కానీ యేసు బాబు ఎప్పుడు పుట్టాడండి అంటే ఏది మొన్నేగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే కదా అంటున్నారు. బైబిల్ చెప్తుంది ఆయన ఎప్పుడు పుట్టాడు అంటే తండ్రి అయిన దేవుడు ఉన్నప్పుడే. అసలు యేసయ్య అంటేనే తండ్రి, ఆయనే తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్మ కాలాలుగా మన మధ్యకు వచ్చేసారు. యేసు క్రీస్తు దైవ దేవుడు గనక, యేసయ్య దైవత్వములో ఉన్న ఒక లక్షణం శబ్దము గనక, యేసయ్య ఎప్పుడు పుట్టాడంటే దేవుడు ఎప్పుడైతే పుట్టాడో అప్పుడే ఆయన పుట్టాడు. ఏది లేనప్పుడు, సృష్టి లేనప్పుడు, కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితమే ఏమంటే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చింది ఏంటి అంటే మానవతారిగా వచ్చాడే తప్ప పుట్టలేదండి. పుట్టాడు పుట్టాడు అనకూడదు, వచ్చాడు వచ్చాడు అనాలి. పుట్టాడు అంటే అప్పుడే భూమి మీదకి రావడం. ఇప్పుడు ఆ పాప ఉంది పుట్టింది అని అంటాం. వచ్చింది అన్నాం అనుకోండి, ఇప్పుడు వచ్చి ఎన్ని ఎన్ని ఎన్నో నెల మా బాబుకి? ఎనిమిదో నెల, ఎనిమిది నెలలు అయింది, కానీ మొట్టమొదటిసారిగా గుడికి వచ్చింది అనాలి. ఇప్పుడే పుట్టింది అని అనకూడదు, ఎప్పుడో పుట్టింది ఎనిమిది నెలల క్రితమే, ఇప్పుడు వచ్చింది. ఏ దేవాది దేవుడు కూడా అనాదిలోనే జరిగి పుట్టాడు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భూలోకానికి వచ్చాడు. ఎందుకని? దానికి నలభై కారణాలు ఉన్నాయని బైబిల్ బైబిల్ పండితులు చెప్తున్నారు. ఏంటండి ఆ ఆ యొక్క అది అంటే సత్యమును ప్రకటించుటకును, నశించిన దాన్ని వెతక రక్షించుటకును, అపవాది యొక్క లయపరచుటకును, తండ్రి యొక్క రూపాన్ని కనపరచుటకును, ఇలా చెప్పుకుంటా ఉంటే చాలా కారణాలు యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి పుట్టడానికి గల కారణాలు చెప్పొచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అనాదిలోనే పుట్టాడని సొలొమోను మహారాజు తన జ్ఞానముతో రాస్తున్నాడు. పౌలు భక్తులు కూడా దాన్ని ఆపాదిస్తూ ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు చదువుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అనాది కాలంలోనే పుట్టాడని చెప్పి అక్కడ కూడా భక్తులు తెలియజేస్తున్నారు. చదవండి.
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత, నా మొదటి అధ్యాయము నాలుగో వచనం కానించి, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము
శరీరం ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా అనుగ్రహించిన
ఎట్లనగా మన ప్రియునియందు తాను ఉచితముగా అనుగ్రహించు తన కృప మహిళ కృపా మహిమను కీర్తిని కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారునిగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని ఆ ఆ ఆ నిర్దోషులమై ఉండవలెనని అండర్లైన్ చేసుకోండి.
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీ- స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొనెను. మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమునై ఉండవలెనని జగత్ పునాది
జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను, ఏమండి, ఏమి కలగచేయనప్పుడే దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడంట.
వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
నేను సృష్టిని కలగజేస్తాను, మనిషిని కలగజేస్తాను, దేవదూతలు కలగజేస్తాను. దేవదూత పడిపోతుంది, మనిషి కూడా పాపంలో పడతాడు. వాడికి అవ్విస్తాను, వాళ్ళిద్దరు పాపం చేస్తారు. వాళ్ళ కోసం పలానా వ్యక్తులు పలానా వ్యక్తులు పంపిస్తాను, వాళ్ళ వల్ల అవ్వదు. యేసు క్రీస్తు ప్రభువారిగా నేను వెళ్తాను, క్రీస్తు ప్రేమను చాటుతాను, మనుషులందరి కొరకు రక్తం కారుస్తాను, మానవులకు రక్షణ ఇస్తాను, పరలోకాన్ని ఇస్తానని ఈ జగత్ పునాది వెయ్యబడక మునిపే యేసు క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు ఏనాడో ఒక ప్రణాళికను సిద్ధపరిచాడంట. అది యేసు క్రీస్తు ప్రభువు వచ్చిన తరువాతే మనందరికీ కూడా అది బయలుపడిందని బైబిల్ చెప్తుంది. తండ్రి అయిన దేవుడు తన యొక్క స్వభావ లక్షణాలతో కుమారుడైన యేసు క్రీస్తుని గురించిన ఒక ప్రణాళికను కలిగి అనాదిలోనే ఒక క్రిస్మస్ చేసినట్లుగా మనం చెప్పుకుంటాం. దైవజనుల ముంగుమూరి దేవదాసయ్య గారికి దేవుడు బయలుపరిచి, అలాగే అనాది కాలంలోనే క్రిస్మస్ జరిగినట్లుగానే ఏమండి దేవుడు క్రిస్మస్ కార్యక్రమాన్ని క్రీస్తు ద్వారా జరిగించుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అందుకని భక్తులు కూడా అనాది కాలములోనే నన్నెరిగిన యేసయ్యా ఆత్మీయుడానా అంటూ ప్రియులు గమనించండి, మనం ఈరోజు పుడతామని దేవుడు అనాదిలోనే ఆలోచించాడట. కాబట్టి మొట్టమొదటి క్రిస్మస్ పేరేంటి అంటే అనాది క్రిస్మస్. చెప్పండి, ఏ క్రిస్మస్ అంటే ఇది? అనాది క్రిస్మస్. భూమి ఏర్పడక ముందే, ఏమండి, జీవరాశులు కలగక ముందే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇక రెండవ క్రిస్మస్ మనం చూసిన వారమైతే ఆది క్రిస్మస్. చెప్పండి, ఏ క్రిస్మస్ అంట? ఆది కాండం మూడో అధ్యాయం పదిహేనవ వచనము చదివితే, స్త్రీ ఎప్పుడైతే పాపము చేసిందో సర్పములు నీవు మన్ను తిందువని చెప్పి స్త్రీ దగ్గరికి వచ్చి, ఆ మరియు నీకును స్త్రీకిని సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసి అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టెదవు.
మరియు నీకును మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. ఆది అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడుము మీద కొట్టుదవని చెప్పెను.
చాలండి, గమనించండి. ఆది క్రిస్మస్ అనగా ఆది కాండములోనే దేవుడు మనిషిని కలగజేసి ఆ మానవుని యొక్క ఎముకలో నుండి హవ్వను కలగజేసి వీరిద్దరి ద్వారా తోటను ఏలాలని విస్తరింప చేయాలనుకుంటున్న సమయంలో సాతానుడు ప్రవేశించడం, హవ్వను మోసగించడం, ఆ మోసకం ద్వారా ఏమిటి పాపాన్ని భూమి మీదకి తీసుకురావడం మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఆది క్రిస్మస్, ఈ ఆది క్రిస్మస్ లో ఏమంటే ఎప్పుడైతే దేవుడు హవ్వను శపిస్తూ, అమ్మ మళ్ళీ నిన్ను నీ కడుపులో పుడతాను ఒక శిశువుగా. గమనించండి, స్త్రీతోనే చెప్పాడు ఈ మాట, స్త్రీ గర్భమునందే పుడతాను, సాతాను తల సిలువలో నేను చితకొడతాను అని చెప్పాడు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి నేటి కాలమందు ప్రభువారు ఆ వాగ్దానం ఎప్పుడైతే ఇచ్చారో ఏదేను తోటలోనంట ఆ వాగ్దానాన్ని బట్టి ఒక క్రిస్మస్ జరిగిందంట. అది క్రీస్తు ప్రభువారు పుడతానని మాటిచ్చిన దానినే ఆది క్రిస్మస్ అని అన్నారు. ఇక మూడోది మనం చూసిన వారమైతే సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడో వచనం మనం చదువుకుంటే బిలాము దర్శనము ద్వారా ఈ మాటలు పలుకుతున్నాడు. యాకోబులోనంట ఏమంటే నక్షత్రం ఉదయించినట్లు ఇశ్రాయేలీలో నుంచి రాజదండం వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దర్శనములో చూచిన బిలామునకు ఏమి కనబడింది అంటే దర్శన క్రిస్మస్. దర్శనములో చూచాడు యేసు ప్రభు పుట్టడం, రాజ్య పరిపాలన చేయడం మనం చూస్తూ ఉంటాం. దానిని దర్శన క్రిస్మస్ అని అంటారు. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే యెషయా గ్రంథం ఏడు పద్నాలుగులోను తొమ్మిది పదహారులోను ఇంకా ఆయా చోట్ల మీకా ఐదు రెండులో వాగ్దాన క్రిస్మస్. ఏమండి, భక్తులు ప్రవచించారు, ప్రభు వస్తారు, ఆయన ఇలా మాట్లాడతారు, ఈ ప్రాంతం నుంచి వస్తారు, యూదయ, బెత్లెహేము, యాఫ్రాతాలో నుండి ప్రభు వస్తారని వాగ్దానాలు చేసుకుంటూ ఇక్కడ వచ్చాడు, అలా వచ్చాడు, ఇలా వస్తాడని వాగ్దానాలు చేశారు ప్రవక్తలు. ఆ ప్రవక్తల వాగ్దానముల ద్వారా ప్రభువారు భూలోకానికి రాబోతున్నారని ఒక సంఘటనే క్రిస్మస్. దాన్నే వాగ్దాన క్రిస్మస్ అన్నారు. మొదటిది ఏంటో చెప్పండి, అనాది క్రిస్మస్. రెండవది ఆది క్రిస్మస్. మూడవది దర్శనం క్రిస్మస్. నాలుగవది వాగ్దాన క్రిస్మస్. ఇక ఐదవది ఏమండి, నాటి క్రిస్మస్. ఏంటి చెప్పండి? నాటిక క్రిస్మస్ కాదు, నాటి క్రిస్మస్ అంటే మత్తయి సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో ఏదైతే సువార్తికులు ప్రభు జన్మాన్ని గురించి రాశారో ఆ జన్మం ఏంటి చెప్పండి? జ్ఞానులు రావాలి, దేవదూతలు పాటలు పాడాలి, ఆ సుమెయోను ఎత్తుకోవాలి, అన్న విమోచన చూడాలి, జ్ఞానులు రెండు సంవత్సరాలు ప్రయాణం చేసి ఆయన దగ్గరికి వచ్చి సాగిలు పడాలి. ఇవన్నీ క్రీస్తులో జరిగింది కాబట్టి నాటి క్రిస్మస్ అది. అంటే యేసయ్య పుట్టిన ఆ రోజు క్రిస్మస్ అన్నమాట. ఎలాంటి సత్రం యజమానులు చోటిచ్చారో, ఎలా ప్రజాసంఖ్య జరిగిందో, జ్ఞానులు ఎలా వచ్చారో, గొర్రెల కాపరులు ఎలా వచ్చారో, ఏమంటే అవన్నీ దూతలు ఎలా వచ్చారో, అవన్నీ కూడా నాటి దినాల్లో జరిగిన క్రిస్మస్. అంటే యేసయ్య ఉండగా జన్మించగా లేదా వచ్చినప్పుడు జరిగిన క్రిస్మస్ నాటి క్రిస్మస్. ఇవి బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఇక మరొక క్రిస్మస్ మనం గమనించిన వారమైతే నేటి క్రిస్మస్. చెప్పండి, ఏ క్రిస్మస్ అంట? ఒకటేమో అనాది క్రిస్మస్, రెండు ఆది క్రిస్మస్, మూడవది దర్శన క్రిస్మస్, నాలుగు వాగ్దాన క్రిస్మస్, ఐదు నాటి క్రిస్మస్, అంటే యేసయ్య ఉన్న నాటి క్రిస్మస్. ఇక ఆరవది నేటి క్రిస్మస్. నేటి క్రిస్మస్ ఎలా ఉంది? క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తు లేని క్రిస్మస్ అన్నమాట. ఉదాహరణకు ఒక ఆవిడ పుట్టినరోజు కార్యక్రమం చేసుకుంటుంది. ఎవరు పుట్టినరోజు అంటే వాళ్ళ బాబు పుట్టాడంటే మొదటి సంవత్సరం పుట్టినరోజు చేసుకుంటుందంట, లేదా రెండో సంవత్సరం అయితే రెండో సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటుందంట. అందరూ వచ్చారు, ఏమండి అందరికీ భోజనాలు పెట్టారు. ఈలోపు ఎవరు అడిగారంట, అస్సలు పుట్టినరోజు బాబేది లేదా పుట్టినరోజు పాపేదంటే అల్లరి చేస్తున్నాడు కదా అని ఇంట్లో వదిలి వచ్చాను అందంట. ఏంటి అల్లరి చేస్తున్నాడు కదా అని చెప్పి ఎక్కడ వదిలి వచ్చిందంట? అలా పుట్టినరోజు ఎవరి కోసం? కానీ ఆయన ఎందుకు తీసుకురాలేదు, అల్లరి చేస్తున్నాడు. ఈరోజు చాలాసార్లు ఏమంటే యేసుక్రీస్తు ప్రభు వారు లేని క్రిస్మస్ చేస్తున్నాం అన్నమాట. యేసైతో పని లేదు. మరి ఏమున్నాయి? డాన్స్ ప్రోగ్రాలు ఉంటాయి. అలా అనొచ్చా? చర్చి అందంగా కావాలని ఇంటి క్రిస్మస్, ఇంటికి డెకరేషన్లు, చర్చికి డెకరేషన్లు తప్పులేదు, చేయొచ్చు. రెండవది ఒంటి క్రిస్మస్, బట్టలు. మరి ఎందుకు కొంటున్నారో నాకు అర్థం కాదు. మరి ఇప్పుడు చంద్ర బయసలు తక్కువకి ఇస్తున్నారనో బొమ్మల బయసలు ఆఫర్లు ఇస్తున్నారో కొంటున్నారేమో తెలియదు. కానీ ఏమండి ఇప్పుడే రంగులు, ఇప్పుడే బట్టలు, ఇప్పుడే ఆ పిండి వంటలు, నిజమా కాదా? మరి క్రిస్మస్ వచ్చిందని కానీ బిర్యానీలు, చికెన్లు. ఏమండి ఒక ఆయన అన్నాడు, ఈ రోజుల్లో అంటే క్రిస్మస్ పండగ జరిగినంత వ్యాపారం ఇంక ఏ పండగ కూడా జరగదంట. మరి సంక్రాంతి కూడా దగ్గరకు వస్తుందని చెప్పి ఆలు వీళ్ళు మొత్తం కొనేస్తున్నారేమో తెలియదు. కానీ క్రిస్మస్ పండగలో ఏది మన ఏలూరులో కాదండి నేను చెప్పేది, ప్రపంచంలోనంటే జరిగే వ్యాపారం ఇంకెక్కడా జరగదంట, ఇంకెక్కడా జరగదంట. అంత డబ్బు ఖర్చు పెడుతున్నారంట. కొన్నింటికైతే కొంత డబ్బే ఖర్చు పెడతారంట. మరి క్రిస్మస్ అనగానే స్టార్లు, లైట్లు, పిండి వంటలు. మీరు ఒకసారి ఇప్పుడు ఈరోజు ఆదివారమేగా, ఈరోజు వద్దులేండి, మళ్ళీ రేపు ఆదివారం పూట ఊరినే సరదాగా మీ ఆయన్ని అడిగి ఒకసారి ఆరింటి కాడి నుంచి ఏలూరు వెళ్దామంటే అని అనండి. ఎక్కడెక్కడైతే మొన్నటిదాకా షట్టర్లు మూసేస్తున్న షాపులు కూడా తెరిచేశారు. ఎందుకంటే ఇప్పుడే మందు, ఇప్పుడే చిందు, ఇప్పుడే విందు.
బిర్యానీ పాయింట్లు న్యూ ఇయర్ వస్తుందని ఏమండి, ఎక్కడ చూసినా బేకరీ షాపులు, బిర్యానీ షాపులు, ఎక్కడ చూసినా బట్టల షాపులు, ఎక్కడ చూసినా ఏమండి కావాల్సిన ఆర్టిఫిషియల్ షాపులు. ఏమండి క్రిస్మస్ వచ్చిందంటే చాలు ఎన్ని షాపులు, బ్రాందీ షాపులు కూడా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ఈరోజు మనుషులు అరే క్రిస్మస్ అంటే తారాజువ్వలు, క్రిస్మస్ అంటే స్టేజీ. నిజంగా చెప్తున్నామండి, పదకొండు నెలలు ఏమైపోతారో ఈ టెంట్ హౌస్ తెలియదు. కానీ ఈ జనవరి నెలలో మొన్న ఊరికినే ఆ బాబు ఒక పదిహేను ఇరవై ఇరవై బల్లలతో స్టేజ్ అంటే స్టేజీ అరవై వేలు చెప్పాడండి. నిన్న నిన్న ఊరికి ఒక చోట అయ్యా మాకు రేపు పొద్దున ఆర్కెస్ట్రా కావాలి అంటే రోజు ఏడు వందలు ఇచ్చినా వస్తాం, ఎనిమిది వందలు ఇచ్చినా వస్తాం అంటే పదిహేను వందలు రెండు వేలు ఇచ్చినా రామంటున్నారండి. ఏంటి అంటే డిమాండ్, ఇప్పుడే కదండి సీజన్ మాకు అంటున్నారు. ఇంకో మాట చెప్పనా, మా పాస్టర్లు కూడా ఖాళీ లేదు. అయ్యా రండి అయ్యా అంటే ఎంత ఇస్తావు, ఏమిస్తావు? ఒక ఆవిడని పిలుస్తున్నారంట ఒక ఆయన. మొన్న పన్నెండో తారీఖు నేను గుడివాడ వెళ్ళా, పాటలు పాడే ఆయనకి యాభై వేలు అంట. మా ప్రియులు అంటే ఎందుకు ఇదే మాకు చెప్పరే, మాకు సీజను. కాబట్టి ఆలోచన చేయండి ప్రియులు. ఈరోజు మరి క్రిస్మస్ అనగానే నేటి క్రిస్మస్ ఎలా చేస్తున్నాము? క్రీస్తు లేని అసలు క్రిస్మస్ అంటే మళ్ళీ చెప్తున్నా, ఆరాధించడమే క్రిస్మస్. దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఎవరిని గుర్తు చేసుకుంటూ ఆయన జన్మదినాన్ని, ఆయన రావడం వల్ల జరిగే సంఘటనలు ఆయన పాటల ద్వారా, స్తుతుల ద్వారా, ప్రార్థనల చేత చేయవలసిన వాటికి ఎందుకు ఇంత డిమాండ్ నేటి క్రిస్మస్? అందుకనే ఏడో క్రిస్మస్ అయ్యగారు మనందరినీ చేయమన్నారు. చేద్దామా ఒకసారి? ఏ క్రిస్మస్ చేద్దాం అంటే ధ్యాన క్రిస్మస్. చెప్పండి, ఏ క్రిస్మస్ అంట? ధ్యాన క్రిస్మస్. ఎవరైతే ఈరోజు పుట్టినరోజు అని అంటున్నావో, అంటే మన దృష్టిలో ఎవరైతే యేసుక్రీస్తుని ఆ యేసు బాలుడా యేసు బాలుడా ఎంత వందనం అంటూ ఒక తల్లి, లాలి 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 లాలమ్మ లాలి అంటున్న మరొక తల్లిని, దేవలోకము నుండి ఉయ్యాలు దేవదూతలు వచ్చి ఉయ్యాలను చూసి ఊపేస్తున్నారు.
ఉయ్యాలో ఉయ్యాలో
అలా ఒక ఆవిడ్ని మీరు ఎలాగ ప్రభువుని అను అనుసంధించుకుంటారో తెలియదు, ఎలాగ ప్రభువుని నా కుమారుడిగా నా యేసయ్యగా అనుకుంటారో నాకు తెలియదు. కానీ ఎవరికి వారుగా హృదయంలోనికి యేసును తెచ్చుకొని, చెప్పండి ఎక్కడ తెచ్చుకోవాలంట? హృదయంలోనికి యేసును తెచ్చుకొని గుండె నిండా ప్రభువుని మనస్ఫూర్తిగా ధ్యానించడమే ధ్యాన క్రిస్మస్. దీనికి ఎంత ఖర్చు అయింది?
సమయం ఖర్చు అయ్యింది. చెప్పండి, ఏం ఖర్చు అయ్యింది? సమయం ఖర్చు అయ్యింది తప్ప ఇంకే ఖర్చు. కాబట్టి ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఎలాంటి క్రిస్మస్ చేద్దామంటే విచ్చలవిడి ఖర్చులు మనకు వద్దండి. అవసరమైతే నలుగురికి భోజనం పెడుతూ యేసుక్రీస్తుని గురించిన వర్తమానాన్ని అందిస్తాం. అందుకనే నన్ను నిన్న శుక్రవారం పూట ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేను పాంప్లెట్ అందించేటప్పుడు ఆయన అంటున్నాడు, పాస్టర్ గారు పెందలకాడ వచ్చేస్తారులేండి, మీకు డ్యాన్సులు స్కిట్లు ఇవన్నీ ఉంటాయిగా అంటే, నేను ఒకటే చెప్పా, మా మందిరంలో అలాంటి వాటికి అవకాశం లేదు. ఆశ్చర్యపోతున్నాడు, ఏంటి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా పాస్టర్ గారు అని. మనం అలాగా ఆత్మీయంగా క్రిస్మస్ చేసి చూపించవలసిన వారమే ఉన్నాం. దైవజనులు చెప్పినట్లు మన క్రిస్మస్ ఏ క్రిస్మస్ అవ్వాలి? ధ్యాన క్రిస్మస్, ఆత్మీయ క్రిస్మస్గా మనం చేసి చూపిద్దాం. ఏడు రకాలు చెప్పాను, త్వరగా చెప్పాను. ఒకటేంటి? అనాది క్రిస్మస్. రెండవది ఆది క్రిస్మస్, మూడవది దర్శన క్రిస్మస్, నాలుగవది వాగ్దాన క్రిస్మస్, ఐదవది నాటి క్రిస్మస్, ఐదు ఆరవది నేటి క్రిస్మస్, ఏడవది ధ్యాన క్రిస్మస్.
ఆది దర్శన వాగ్దాన నాటి నేటి ధ్యాన క్రిస్మస్.
అటు ధ్యానపరుడైన యేసు క్రీస్తుని హృదయం నిండా కొలువు చేసుకుంటూ ప్రభువా నా హృదయ లోగిల్లోనికి రమ్మని చెప్పి అందరూ కలిసి ప్రార్థన చేసుకుందాం. తల వంచండి.